ఇలాంటి పప్పు చేసుకొని తినటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బీపీ కంట్రోల్లో ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, ఎన్నో లాభాలు ఉన్నాయి ఈ పప్పులో. ఈ పప్పులో ఏమేసి చేశానంటే చింత చిగురు వేసి చేశాను. చింత చిగురు పప్పు అంటే ఎంతమందికి ఇష్టం? చింత చిగురులో ఉన్న ప్రయోజనాలు మీలో ఎంతమందికి తెలుసు? కడుపులో ఉన్న అలసటను తగ్గిస్తుంది, బీపీని కంట్రోల్ చేస్తుంది, షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తుంది. ఇవన్నిటితో పాటు మనకి విటమిన్ సి బాగా అందుతుంది. చింత చిగురు పప్పు మనం ఆకుకూరల పప్పు ఎలా చేసుకుంటున్నాం అలాగే చేసుకొని సంవత్సరంలో ఒక్కసారైనా చింత చిగురు పప్పు తినాలి. అన్ని ప్రయోజనాలు ఉన్నాయి ఈ ఆకుకూర పప్పుని అస్సలు వదిలిపెట్టబాకండి. ఆరోగ్యాన్ని పొందండి, ఆనందంగా ఉండండి. చింత చిగురు పప్పు చాలా బాగుంటుంది.